హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు ఒక కొత్త విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదండి, వానలు ఎప్పుడు పడతాయి అనే విషయం గురించి మనం సందేహంగా ఉండేవాళ్ళమి కొ ఇంతకుముందు. ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమా అని చెప్పి ఆ విషయం కూడా ముందుకొచ్చేసి మనకి వానలు ఎప్పుడు పడతాయి, తుఫాన్లు ఎప్పుడు వస్తాయి, భూకంపాలు ఎప్పుడు వస్తాయి అనే విషయం కూడా టెక్నాలజీ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాము. ఆఖరికి పుట్టడం, పుట్టుక గురించి కూడా మనం ఇట్లా నార్మల్ డెలివరీస్ అయ్యేటప్పుడు ఎప్పుడు పుడతాం అనేది మ్యాక్సిమం అంత క్లారిటీగా చెప్పేవాళ్ళం కాదు. ఇట్లా నైన్ మంత్స్ నిండాలి, పని ఇన్ని రోజులు ఉండాలి అని చెప్పి అనుకునేవాళ్ళం నార్మల్ డెలివరీస్ ఉన్నప్పుడు. ఈ సిజేరియన్లు పుణ్యమా అని చెప్పేసి ఇంకా ఎప్పుడు పుట్టాలి, ఏ టైంలో పుట్టాలి అని ముహూర్తం చూసి కూడా, అదే ముహూర్తం పెట్టుకొని మరీ కనేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఆఖరికి పుట్టుక కూడా తెలుసుకునేసాము. నెక్స్ట్ ఏంటంటే మరణం గురించి కూడా తెలుసుకోగలిగిన గలుగుతున్నాము. ఏదో కొత్త టెక్నాలజీ వచ్చిందంట, నేను చూశాను, చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఏంటబ్బా ఆఖరికి మరణం గురించి కూడా తెలుసుకుంటున్నారు ఏంటబ్బా అని చెప్పి ఓపెన్ చేసి చూశాను. ఏం లేదండి, ఏఐ టెక్నాలజీ అంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట దాని పేరు. సో ఓపెన్ చేసి చూశాను, కానీ భయం వేసి క్లోజ్ చేసేసాను. A I technology, A I artificial technology అంట. సో అది ఓపెన్ చేసేసరికి భయం వేసింది కాబట్టి క్లోజ్ చేసేసాను. కొంతమంది క్యూరియాసిటీతో ఉంటారు, వాళ్ళు ఎప్పుడు మరణిస్తాము, ఎప్పుడు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వెళ్ళరు. ఏదన్నా కుతూహలం ఉండి కొత్త దాని గురించి తెలుసుకోవాలనే వాళ్ళకి ఈ టెక్నాలజీ గురించి తెలుసుకోవాలని ఉంటుంది. నాకైతే అలాంటి ఏం లేదు, కానీ మరణం గురించి తెలుసుకొని భయపడడం తప్ప ఏం చేస్తాం చెప్పండి. కాకపోతే కొంతమంది క్యూరియాసిటీ ఉంటుంది, చూస్తారు. కానీ ఈ సర్వేలో డెబ్బై ఐదు శాతం రిజల్ట్ వచ్చాయంటండి, కరెక్ట్గా జరిగాయంట, సక్సెస్ఫుల్ రిజల్ట్ వచ్చిందంట. నాకైతే ఆశ్చర్యం వేసింది, నిజంగా మరణం గురించి కూడా తెలుసుకుంటారా ఏంటబ్బా ఇది అని చెప్పి ఆశ్చర్యం వేసింది. సర్వేలో సక్సెస్ఫుల్గా సెవెంటీ ఎయిట్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందంట. ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో, ఏం కనిపెడతారో, మా మన తరం వరకు, మన తరము మన మన జనరేషన్లో ఇవి మరణం గురించి కూడా కనిపెట్టేశాము. నెక్స్ట్ మన పిల్లల తరంలో వాళ్ళు ఇంకా ఏమేం కనిపెడతారో అమ్మో అనిపిస్తుంది నాకు. మా కొన్ని కొన్నిసార్లు మరణం గురించి తెలుసుకోకపోవడమే బాగుంటుంది. కానీ ఏ ఏ ఏ టెక్నాలజీ వచ్చినా సరే మనకి ఉపయోగకరంగా ఉండేదాన్ని ఉపయోగించుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు. ప్రతిదీ ఉపయోగకరంగానే మార్చుకోవాలి కానీ దుర్వినియోగంగా మార్చుకొని చెడు అలవాట్లకు పడడం. ఇప్పుడు మొబైల్స్ని కూడా అలాగే చేసేసుకున్నారు. సో ప్రతి టెక్నాలజీని యూస్ఫుల్గా ఉండేలాగా చేసుకోండి.
తెలుసుకొని టెన్షన్ పడిపోవడం అలాంటి వాటి గురించి అవసరం లేదు. సో ఈ టెక్నాలజీ గురించి నాకు ఆశ్చర్యం వేసింది. మన వాళ్ళతో కూడా ఈ విషయం షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మ్యాక్సిమం నేను యూస్ఫుల్ వీడియోసే చేస్తూ ఉంటాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నాము అని అనిపించినప్పుడు లైక్ కొట్టండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పాలనుకుంటే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో, కొత్త కొత్త విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you అండి సో మచ్.